నమస్తే ప్రెసిడెంట్ మామ.
నమస్తే నమస్తే.
ఏటి సంగతులు?
రండి రండి ఇటు రండి ఒకసారి.
ఎందుకురా కెలికావు?
ఏంటి రాము సోము ఎక్కడికి వెళ్తున్నారు?
మళ్ళీ దొరికిపోయావురా. ఉమ్, ఎక్కడికి వెళ్తే నీకెందుకు మామా?
ఎక్కడికి వెళ్తే నీకెందుకు మామా?
మళ్ళీ మొదలెట్టావు.
నల్ల కళ్ళద్దాలు, కొత్త బైకు, బూటు, కొత్త డ్రెస్సు, బాగుందిరా మీ పని. అవును అన్నీ ఉన్నాయి కదా, అదేదిరా
బుర్ర మామ, అదంటే ఏంటి? నవ్వుతావు ఏంటి మామ? అదేంటి చెప్పు.
helmet రా, helmet.
అబ్బా, helmet చూస్తే నీకెందుకు మామ?
నాకెందుకా? ఒరే మొన్న మీరు సెకండ్ షో సినిమాకి వెళ్ళారు కదా, ఆ రోజు వచ్చినప్పుడు పోలీసులు పట్టేశారు కదా, మీకు ఫోన్ చేశారు నాకు, సర్పంచ్ అమ్మ ఫోన్ చేశారు కదా, అప్పుడు నాకెందుకు అనలేదేమిరా? చెప్పండి రా. మన పక్కూరు అమ్మాయిని ఇచ్చేశారు కదా, ఆ రోజు వాళ్ళు పట్టుకున్నప్పుడు నాకు ఫోన్ చేశారా? అప్పుడు అడగలేదా నాకెందుకని?
No, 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 no.
ఇప్పుడు మీరు helmet ఎందుకు పెట్టుకోలేదని అడిగితే నీకెందుకు సర్పంచ్ మామ అంటారా? ఆహా, ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు.
అబ్బబ్బా, నీతో ఇదే సిక్కు మామ. శుభం పలకరా పెళ్లి కొడుకు అంటే పెళ్లి కూతురు ముండ ఎక్కడన్నా అడుగుతున్నావు. పదరా పదరా, నువ్వు స్టార్ట్ చేయి, పదరా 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 పదరా.
No, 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 no.
రే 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 కుర్రాళ్ళు రే. ఏంటో ఈ కాలం కుర్రోలు, చెప్తే వినిపించుకోరు, అనుభవంలోకి వస్తే కానీ తెలియదు వాళ్ళకి. ఏం చేద్దాం, మన పని మనం చేద్దాం, ఒక్కడైనా మారైపోతాడా? హలో,
భోగాపురం సర్పంచ్ గారేనా?
అవును సార్, సర్పంచ్నే, చెప్పండి.
ఈ ఏరియా ఎస్ఐని మాట్లాడుతున్నాను.
ఎస్ఐ గారు నమస్తే.
ఇప్పుడే ఇక్కడ ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. వివరాలు సేకరిస్తే మీ ఊరికి సంబంధించిన బైక్ అని తెలిసింది. మీరు అర్జెంటుగా రావాలి.
అవునా?
సాంబయ్య గారి పిల్లలని తెలిసింది. అర్జెంటుగా అతన్ని ఎక్కించుకొని హైవే సెంటర్కి తీసుకురండి.
ఇదే వస్తున్నాను సార్, వస్తున్నాను. అరే అరే ఎంత పని అయిపోయింది, ఇప్పుడే మాట్లాడారు నాతోనే. బా, విషయం ఎలాగైనా సాంబయ్యకి తప్పకుండా తీసుకెళ్ళాలి.
వస్తావా లోట పిల్ల వస్తావటే, తరనని తానే నాని తానే నన్నే.